నెల్లూరు రూరల్ పరిధిలో పెండింగ్ లో ఉన్న సమస్యలను పరిష్కరిస్తారని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. శ్రామిక్ నగర్ లో సిమెంట్ రోడ్డుకు శంకుస్థాపన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరం జరిగిన తరువాత ఆనాటి ప్రభుత్వం నెల్లూరు రూరల్లో అభివృద్ధి పనులకు బ్రేక్ వేసిందని, ఆ అభివృద్ధి పనులను తాను ఇప్పుడు పూర్తి చేస్తానని అన్నారు.
వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ నాయకత్వం.
శ్రామిక్ నగర్ ప్రాంతంలో దాదాపు ముప్పై ఐదు లక్షల రూపాయల వ్యయంతో సిమెంట్ రోడ్డు, కల్వర్టు ఏదైతే ముప్పై ముప్పై ఒకటి డివిజన్లు సామాన్య కుటుంబాలు, పేద కుటుంబాలు అధికంగా నివసించే ప్రాంతాలు, ఎక్కువ కాలనీలు ఉన్న ప్రాంతాలు, కనీస వసతుల కల్పన ఈ ప్రాంతాల మీద ప్రత్యేక దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అనేక చోట్ల అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం ఉంది. మరీ ముఖ్యంగా నగర కార్పొరేషన్ పరిధిలో ఇరవై మూడో డివిజన్ కావచ్చు, ఇరవై నాలుగు కావచ్చు, ఇరవై ఐదు కావచ్చు, ముప్పై, ముప్పై ఒకటి ఈ యొక్క డివిజన్ల మీద ఎక్కువ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అధికంగా జనవాసాలు ఉండే ప్రాంతాలు, పేద కుటుంబాలు, కష్టాన్ని నమ్ముకొని జీవితాన్ని కొనసాగించే కుటుంబాలు అధికంగా ఉండే ప్రాంతాలు. ఈ ప్రాంతాల్లో రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, కల్వర్ట్లు కావచ్చు, కరెంటు కావచ్చు, తాగునీటి సమస్య కావచ్చు, అనేక రకాల సమస్యలు ఉన్నాయి. గత పదేళ్లుగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి రెండు నెలలు కూడా దాటలేదు, రేపటికి రెండు నెలలు అవుతుంది. అయినా కూడా ఈ యొక్క ప్రాంతాల మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని అనేక రకాల మార్గాల ద్వారా నిధులు ఏదైతే అధికారుల సహాయ సహకారాలతో ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆఖరి పదహారు నెలలు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగిన తర్వాత ఆఖరి పదహారు నెలలు ఏదైతే అభివృద్ధి కార్యక్రమాల సాధన కోసం నేను అధికార పార్టీ శాసనసభ్యుడిగా ఉన్నాను, అనేక రకాల ప్రయత్నాలు చేసి నిధులు సాధించాను. అవన్నీ కూడా ఎక్కడికక్కడ నా మీద కోపంతో, రాజకీయంగా నా మీద కోపంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఆపేయించడం జరిగింది. అవన్నీ కూడా ఈరోజు ఒక్కొక్కటి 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 చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇంకా కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి అనేక విషయాలు తీసుకెళ్ళాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి ఒక స్పెషల్ గ్రాంట్ కోసం కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అదృష్టం మనకి మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు నెల్లూరు కార్పొరేషన్ నుంచి ప్రాతినిధ్యం వహించడం, వారందరి సహాయ సహకారాలతో అటు నగర కార్పొరేషన్, నుడా, పబ్లిక్ హెల్త్ అందరి సహాయ సహకారాలతో అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాల్ని భవిష్యత్తులో మరింత వేగవంతంగా, ఇప్పటికే రెండు నెలలు దాట్లా కానీ రూరల్ నియోజకవర్గం నలుమూలలా కూడా అభివృద్ధి పనులు ఒక జాతరలాగా సాగుతూ ఉన్నాయి. ఇంకా ఇంకా కూడా భవిష్యత్తులో చేస్తాం. ఇప్పుడు చేసిన దానికంటే మరో పదింతలు చేయాల్సిన అవసరం ఉంది అని కూడా నేను అంగీకరిస్తూ ఉన్నా. ఇంకా ఇంకా చేయాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క ప్రాంతాల మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఆ సమస్యల్ని పరిష్కరిస్తాం. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం లక్ష్యం ఒకటే, సంక్షేమ పథకాలు అర్హులందరికీ అందాలా, అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతంగా ముందుకు సాగాల. అదేవిధంగా మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేదానికి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క విపత్కర పరిస్థితుల్లో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసినా కూడా అనేక రకాల ప్రయత్నాలతో పెట్టుబడిదారులని ఆకర్షించి సంపద సృష్టించే ప్రయత్నాలు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కేంద్రంలో కూడా అనుకూలమైనటువంటి భాగస్వామ్య ప్రభుత్వ అధికారం ఉంది కాబట్టి వారందరి సహాయ సహకారాలతో పరిశ్రమలను కూడా పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకుని వచ్చి మన బిడ్డలకి ఉద్యోగాల విషయంలో కూడా చంద్రబాబు నాయుడు గారు న్యాయం చేస్తారని చెప్పి నమ్ముతున్నాను.